నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వైసీపీకి Pawan Kalyan గారు తేల్చి చెప్పేశారు, మీరు ఎన్ని చేసినా సరే ఏమి చేసినా సరే కానీ ఈ ఐదు సంవత్సరాలు మీకు ప్రతిపక్ష హోదా రాదని చెప్పేసి ఆయన తేల్చి చెప్పేశారు. భారత రాజ్యాంగం ప్రకారం జనసేన కన్నా మీకు ఒక్క సీటు ఎక్కువ వచ్చినా సరే అసెంబ్లీలో మీకు ప్రతిపక్ష హోదా దక్కేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. అసెంబ్లీలో రెండవ అతిపెద్ద పార్టీ జనసేన అని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే వైసీపీకి ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్లాలని చెప్పేసి నిబంధనల ప్రకారమే వైసీపీకి ఫిక్స్ అయిపోండి, ఈ యొక్క ఐదేళ్లు వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదు. అన్నీ తెలిసే వైసీపీ నాయకులు సభా సమయం ప్రజాధనం వృధా చేస్తూ ఉన్నారు. వైసీపీ నాయకుడు సభకు వస్తే సమయం ఎంత ఇస్తారనేది తెలుస్తుంది. గవర్నర్ గారి ప్రసంగ సమయంలో వైసీపీ తీరు విచారకరం. గవర్నర్ గారి ప్రసంగం అనంతరం అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని తెలియజేశారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా అనేది ఈ ఐదేళ్లలో రాదని చెప్పేసి చంద్రబాబు గారో నేనో ఎవరో ఒకరు కావాలని చేసింది కాదు. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మన యొక్క రాజ్యాంగంలో పొందుపరిచిన నిబంధనల ప్రకారం ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం లేదు. దీన్ని ఆ పార్టీ నాయకుడు, ఆ పార్టీ ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారు. భారతదేశ ప్రజాస్వామ్య పద్ధతుల ప్రకారం ప్రతిపక్ష హోదా దక్కడానికి కావాల్సినన్ని సీట్లను వైసీపీ గెలవలేకపోయింది. ఆ విషయం తెలిసినా కావాలనే వైసీపీ నాయకులు విలువైన శాసనసభ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. సీట్ల శాతం ప్రకారమే భారతదేశంలో నిబంధనలు ఉంటాయి. ఓట్ల శాతం ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలంటే వైసీపీ పార్టీ నాయకులు జర్మనీ వెళ్లిపోతే బాగుంటుందని సూచించారు. ఇటీవల జర్మనీలో ఎన్నికలు నిర్వహించారు. అక్కడ ఓట్ల శాతాన్ని పరిగణలోకి తీసుకుంటారని, కానీ భారతదేశంలో సీట్ల ప్రాతిపదికన ఉంటుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు గ్రహించాలని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ ఐదేళ్లు ఫిక్స్ అయిపోండి, మీకు ప్రతిపక్ష హోదా రాదని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.